ఎస్టేట్ ఆగిపోతే ముప్పై రకాల వ్యవస్థలు ఆగిపోతాయి, ఈ రాష్ట్రానికి ఆదాయ వనరులు ఆగిపోతాయి అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన స్వార్థం కోసం లక్ష ఎకరాలు తీసుకుని అమ్ముకోవడానికి మళ్ళీ అదే బాటలో వచ్చి ఏడు రేట్లు పెరగకూడదు, వీళ్ళు బాగుపడకూడదు అని చెప్పి సెకండ్ పులింగ్ అనే అనుభవం ఒకటి పేల్చి ఈ విధంగా అందరినీ నిరాశలు చేసేసారు. అందుకని నేను సీఎం గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ల్యాండ్ కన్వర్షన్లో యథామామూలుగా ఇచ్చి ఎల్పీ నెంబర్లో ఏ కులపళ్ళైనా సరే అడిగినా సరే ఎక్కడ అడిగితే అక్కడ ఇచ్చేసేయండి. మీకెందుకు వాళ్ళ మీద అంత విశేషత ఎందుకు? అంటే వ్యాపారాలు చేసుకోవద్దా? నువ్వు ఒక్కడే చేసుకోవాలా? నీవు నీ కుటుంబం డెవలప్ అయితే చాలా, ఈ ప్రాంత ప్రజలు రైతులు వీళ్ళందరూ డెవలప్ కాకూడదా? అవ్వాలని చెప్పి ల్యాండ్ కన్వర్షన్ యథామానుగా వదిలి ఎల్పీ నెంబర్లు ఇచ్చి వ్యాపారాలు కొనసాగితే ఆదాయ వనరులు పెరుగుతాయి. ఎందుకంటే రోజుకి కనీసం వంద నుంచి నూట యాభై కోట్ల ఆదాయం వచ్చింది గవర్నమెంట్కి, రెవెన్యూ ఆదాయం. ఆ విధంగా నెలకి నాలుగు ఐదు వేల కోట్లు, సంవత్సరానికి యాభై అరవై వేల కోట్లు రెవెన్యూనే ఆదాయం వచ్చింది. ఆదాయ వనరులు సృష్టించాలి. మీరు చెప్పండి మీరు చెప్పండి అంటే తెలీదా? ఇన్నాళ్ళ నుంచి సీఎంగా పనిచేసే రాజకీయాలు నలభై ఏళ్ళ అనుభవం, యాభై ఏళ్ళ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారికి తెలీదా? ఇక్కడ రియల్ ఎస్టేట్ ఆగిపోతే ఈ విధంగా ఉంది. హైదరాబాద్లో ఏం చేస్తున్నారు? ఒక పాట పెట్టి అమ్ముతారు. అప్పుడు ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు నచ్చిన రేటుకి పాడుకుంటారు. ఇవ్వడం అన్ని బినామీ కంపెనీలకి కోటికి రెండు కోట్లకి యాభై లక్షలకి అట్ట అమ్ముకుంటే ఏ విధంగా రైతులు లాసిపోతూ ఉన్నారు? ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చూసాము మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఏడు గనక యథామామూలుగా అందరికి పర్మిషన్లు ఇచ్చేసి అందరు కన్స్ట్రక్షన్ చేసుకొని డెవలప్ చేస్తే ఈ ప్రాంత రైతులకు వంద కోట్లు అమ్మేవాళ్ళు. ఒక్కొక్క రైతు ఒక ఇరవై ముప్పై యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్న రైతు విమానాలు కొని విమానాలకి ఓనర్లు అయ్యేవాళ్ళు. అలాంటిది ఇవాళ కనీసం భిక్షం ఎత్తుకునే పరిస్థితి వచ్చింది రైతులకి. వంద ఎకరాలు ఉండి కూడా డబ్బులు లేక ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఏంటో సీఎం గారికి ఏం తెలుసు? ఆయన గెలిచిన దాకా ఏ సీఎం అయినా చేస్తున్నారు. గెలిచిన దాకా ప్రజలు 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 అంటారు, గెలవంగానే మర్చిపోతారు. ఆయన అంతే, జగన్ గారు గెలిచిన దాకా సీఎంఓ సీఎంఓ అన్నాడు, గెలవనే చేశాడు. ఐదు సంవత్సరాలు బహిరంగంగా ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా? ఐదు సంవత్సరాలు ఇంట్లోనే ఉండి బయటికి రాకుండా ఒక్క బహిరంగంగా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలా, అది అయిపోయింది. సగం మంది ఎమ్మెల్యేలకు పైన అపాయింట్మెంట్ వల్ల ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆ నియోజకవర్గంలో సమస్యలు చెప్పుకోవడానికి అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ఎంత విశేషత అండి ఎమ్మెల్యే ప్రజల మీద. ఎందుకు అంత విశేషత? గెలిచిందాక ఒక మాట, గెలిచినాక మాట. ఇప్పుడు ఆయన ఈయనంతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే పాట, గెలిచిందాక రియల్ ఎస్టేట్ లేకపోతే ముప్పై రకాల ఆదాయ వనరులు కోల్పోతున్నాం అని చెప్పి అంటారు. మళ్ళీ ఈయన గెలవంగానే ఈయన చేసినది మళ్ళీ అదే, రెండు సంవత్సరాలు అయింది.